Hello all, welcome to my channel. ఈరోజు వచ్చేసి evening routine అయితే షేర్ చేసుకుంటున్నానండి మీ అందరితోని. ఈవినింగ్ నుంచి నైట్ వరకు కూడా evening routine మా ఇద్దరు పిల్లలతో ఎలా ఉంటుంది అనేది షేర్ చేసుకుంటున్నాను. ప్లీజ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇప్పుడు వచ్చేసి టైం అయితే ఫోర్ థర్టీ అలా అవుతుందండి. మా పెద్ద బాబు అయితే పార్క్కి అయితే వెళ్ళారు మా అత్తమ్మతోని. ఇంకా చిన్న బాబునైతే ఎత్తుకొని కొంచెం సేపు అలా అయితే నేను తిప్పుతూ ఉంటాను బయటంతా కూడా. ఇంకా ఈవినింగ్ టైంలో కొన్ని ప్లేట్స్ అయితే ఉంటే అన్నీ కూడా వాష్ చేసేసి ఈ విధంగా బయట అయితే ఆరపెట్టేస్తానండి నేను. ఇవన్నీ మంచిగా ఆరిపోయిన తర్వాత ఇంట్లో అయితే పెట్టేసుకుంటాము. డైలీ ఇలాగే చేస్తాము. నెక్స్ట్ వచ్చి మార్నింగ్ ఈవినింగ్ మేము మోటార్ అయితే ఆన్ చేస్తామండి మా ట్యాంక్లో వాటర్ కోసం అనేసి. ఇక్కడ ఈవినింగ్ అయితే వేసేసాను మోటార్ అనేది. ఇక్కడ మోటార్ అయితే నిండిపోయింది, వెళ్ళేసి ఆపేసి వచ్చేసానండి. మార్నింగ్ ఈవినింగ్ కంపల్సరీగా అయితే మేము ఈ విధంగా అయితే మోటార్ అనేది కం వేసుకుంటాము. అది నిండిపోయిన వెంటనే వెళ్ళి ఆఫ్ చేసేసి వస్తాము. కింద అయితే ఉంటుందండి స్విచ్, ఇప్పుడు వెళ్ళి ఆఫ్ చేసి వచ్చేసాను. నెక్స్ట్ వచ్చి ఈరోజు ఇడ్లీ బ్యాటర్ అయితే వేసేసాను కదా, నిన్నటి బ్లాగ్లో చూసుంటారు మీరు. ఇంకా దీన్ని వాష్ చేసి పెట్టేశాను కదా పక్కకి, ఇప్పుడైతే అదంతా పెట్టేస్తున్నానండి. గ్రైండర్కి సెట్ చేసేసి పైన అయితే ఈ విధంగా కవర్ వేసేస్తాను. ఇదంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఇంట్లో నేను ఒకదాన్నే ఉంటాను కదా, నేను మా మామయ్య అలాగే బాబు ఉంటాము, చిన్న బాబు. ఇప్పుడు మా అత్తమ్మ మా పెద్ద బాబు వచ్చి పార్క్కి వెళ్ళారు, మా హస్బెండ్ ఆఫీస్కి వెళ్ళారు. ఇక్కడ నేను మా చిన్న బాబుని ఎత్తుకొని ఈ పనులన్నీ కూడా చేసేసుకుంటాను. పెద్ద బాబు అలాగే అత్తమ్మ పార్క్ నుంచి వచ్చేలోపు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ టీ అయితే పెట్టుకుంటున్నాను నేను. ఈరోజు అల్లం టీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ముందుగా అయితే ఒక గ్లాసు పాలు అయితే తీసుకున్నాను, కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను, ఆ క్లిప్పింగ్ మిస్ అయింది. నెక్స్ట్ వచ్చేసి టీ పౌడర్ అలాగే షుగర్ అనేది యాడ్ చేసేసుకుంటాను. కొంతమంది టీ పౌడర్ డికాషన్ పెట్టి కూడా వేసుకుంటారు కదా పాలు అనేది, నేనైతే అన్నీ ఒకేసారి వేసి మంచిగా అయితే మరగపెట్టుకుంటానండి. తర్వాత అయితే ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ రెండింటిలో ఒక ముక్క మాత్రమే అల్లం ముక్క వేసి మంచిగా అయితే దంచేసాను. కొంచెం కచ్చపచ్చగా దంచుకున్న తర్వాత ఆ పాలు దాంట్లో వేసేసానండి. పాలు, షుగరు, టీ పౌడర్ అలాగే అల్లం వేసేసాను. బాగుంటుందండి అల్లం టీ అనేది. మీలో ఎంతమందికి అల్లం టీ అనేది ఇష్టం కామెంట్ చేయండి. నెక్స్ట్ అయితే ఇక్కడ స్టవ్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను టీ అనేది. మంచిగా ఒక టెన్ మినిట్స్ కానీ సిమ్లో పెట్టేసి వదిలేసామంటే మంచిగా మరిగిపోతాయి టీ, అప్పుడు టేస్ట్ అనేది బాగుంటుంది. ఇక్కడైతే బాబుని ఎత్తుకొని నేను టీ అనేది పెట్టుకుంటున్నాను. సో టీ అయితే ఈ విధంగా మరుగుతున్నాయి కదా, మంచి స్మెల్ అయితే వస్తుంది, అల్లం వేసాం కాబట్టి. సో టీ అయితే ప్రిపేర్ అయిపోయాయి. నేనైతే గ్లాస్లో కూడా వేసేసుకుంటున్నాను.
ఇంకా పెద్ద బాబుకి హాలిడేస్ కాబట్టి డైలీ పార్క్ అయితే వెళ్తాడండి. మార్నింగ్ అయితే వెళ్ళడు, ఈవినింగ్ అయితే వెళ్తాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ నేను టీ అయితే పట్టుకొని ఇంట్లోకి వచ్చేసి ఇంకా బాబునైతే కూర్చోబెట్టేసి టాయ్స్ అయితే వేసేసాను కొన్ని. ఇంకా టాయ్స్తో బాబు ఆడుకుంటూ ఉన్నాడు ఈ విధంగా. నేనైతే ఇంకా బాబుని ఆడిపిస్తూనే టీ అయితే తాగుతున్నాను. పిల్లలు పక్కన ఉన్నప్పుడు టీ అనేది చాలా జాగ్రత్తగా తాగండి, నేను కూడా జాగ్రత్తగానే తాగుతాను. ఇంకా నెక్స్ట్ వచ్చేసి బాబు పార్క్ నుంచి వచ్చేలోపు అలాగే ఇద్దరు పిల్లలకి బాత్ అయితే చేపించాలి కదా ఈవినింగ్, అందుకోసం అన్నీ అయితే ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకుంటాను. వెంటనే స్నానం చేసేసి ఇద్దరికి రెడీ చేసి వచ్చానేసి ఈజీగా ఉంటుందని డైలీ అయితే ఇలా చేసేసుకుంటానండి. ఎవరి బట్టలు వాళ్ళకి సపరేట్గా పెట్టేసి పౌడర్ డబ్బా అలాగే దువ్వెనాన్ని పక్కన పెట్టేసుకుంటాను. పిల్లలిద్దరికి స్నానం చేపించే ముందు కొబ్బరి నూనె అయితే పూస్తానండి హెయిర్కి కంపల్సరీగా. నెక్స్ట్ వచ్చేసి పెద్ద బాబు వచ్చేలోపు వాటర్ అయితే హీట్ అవుతాయి అనేసి ఇక్కడ హీటర్లో అయితే పెట్టేశాను నేను. కొంచెం టైం పడుతుంది కదా ఇవి కాగడానికి, ముందుగానే పెట్టేస్తాను. నెక్స్ట్ వచ్చేసి బాబు పార్క్ నుంచి అయితే వచ్చేసారు. ఇంకా పెద్ద బాబుకి స్నానం చేసేసి రెడీ అయితే చేసేసానండి. ఇక్కడ డ్రెస్ వేసేసి పౌడర్ పూసేసి తల అయితే దువ్వేశాను. స్నానానికి వెళ్ళే ముందే హెయిర్కి అయితే ఆయిల్ అనేది అప్లై చేసేసాను. సమ్మర్లో సమ్మర్లోనే కాదు నార్మల్గా కూడా నేను డైలీ పిల్లలిద్దరికీ కూడా హెయిర్కి ఆయిల్ అనేది అప్లై చేస్తాను. ఈ సమ్మర్లో ఏంటంటే కన్ఫామ్గా చేయాలి, హెడేక్ అనేది వస్తుంది చిన్నపిల్లలు కదా, అందుకోసం అనేసి మా అమ్మ అయితే చెప్పారండి డైలీ అయితే పిల్లలకి కొబ్బరి నూనె పూస్తూ ఉండు హెయిర్కి అనేసి. నెక్స్ట్ వచ్చేసి చిన్న బాబుకి కూడా ఇక్కడ వాటర్ అయితే పెట్టేశాను. పెద్ద బాబుకి స్నానం చేయించడానికి వెళ్ళేటప్పుడే వాటర్ అనేది పెట్టేసి వెళ్ళిపోతాను. మంచిగా అయితే కాగిపోతాయి ఇవి. బాబుకి స్నానం చేయించి రెడీ చేసి వచ్చేలోపు చిన్న బాబుకి వెంటనే చేయించొచ్చని. నెక్స్ట్ వచ్చి ఇక్కడ చిన్న బాబుకి అయితే స్నానానికి తీసుకెళ్తున్నాను. ఇంక ఇప్పుడు ఏంటంటే కొబ్బరి నూనె అయితే మంచిగా హెయిర్ అంతా కూడా అప్లై చేసేసి, బాబుకి హెడ్ బాత్ కాదు కదండి చేయించేది, నార్మల్ బాతే కదా, హెయిర్ అంతా తడిచిపోతుంది. అందుకోసం ఈ విధంగా అయితే పిలకలా వేసేస్తానండి. జుట్టు కట్టేస్తాను చిన్న రబ్బర్ బ్యాండ్తోని. అలాగే వేసి ఉండకూడదు పిల్లలకి, ఎందుకంటే వాళ్ళకి నరాలు అనేది కొంచెం సెన్సిటివ్గా ఉంటాయి కదా ఈ ఏజ్లో. అమ్మ అయితే చెప్పారు ఎప్పుడు వేసి ఉండొద్దు అలాగా, నరాలు పెయిన్ వస్తాయి చిన్నపిల్లలు కదా అనేసి. ఇంకా ఆ విధంగా కట్టేసేసి ఇంకైతే ఇక్కడ వాటర్ అయితే కాగిపోయాయి, బకెట్లో అయితే వేసేసుకుంటున్నాను వాటర్ అనేది. వాటర్ అనేది వేసేసి బాబుకి అయితే స్నానం చేపించేసి వచ్చేసాను. మంచిగా అయితే రెడీ చేసేసాను. ఇక్కడైతే బొట్టు పెడతాను ఉండరా అంటే అస్సలు ఉండట్లేదండి, ఫుల్ అల్లరైపోయాడు మా చిన్న బాబు అయితేని. రెడీ స్నానం చేపించి వదిలేస్తే ఫుల్ ఆడుకుంటున్నారు ఇంక ఇద్దరు కూర్చొని ఇక్కడ మంచిగా టాయ్స్ వేసుకొని. చిన్న బాబు కూడా ఈ మధ్య మంచిగా కూర్చుంటున్నాడు, వాడికై వాడే కూర్చునేస్తున్నాడు. ఇద్దరైతే బొమ్మలు అయితే పంచుకుంటున్నారు.
మంచిగా వాళ్ళ అన్న అయితే పంచుతున్నాడు, ఇవి నీకు ఇవి నాకు అనేసి. టాయ్స్ పట్టుకొని ఇద్దరు మంచిగా కూర్చొని ఆడుకున్నారండి. ఒక వన్ అవర్ దాకా ఆడుకున్నారు. ఆఫ్టర్నూన్ నిద్రపోయాడు కదా పెద్ద బాబు కూడా, అందుకనేసి. నెక్స్ట్ వచ్చేసి మా హస్బెండ్ అయితే ఇంటికి వచ్చారు ఆఫీస్ నుంచి. బయటకైతే అయితే వెళ్దాము, ఒక చిన్న వర్క్ ఉంది వెళ్ళేసి వద్దాం రా అంటే ఇంకా ఇద్దరం వెళ్తున్నాం కదా, పిల్లల్ని కూడా తీసుకెళ్తున్నాము. ఇక్కడ చిన్న బాబు డ్రెస్ బాగాలేదని చెప్పేసి డ్రెస్ అయితే చేంజ్, ఇంకా వెళ్ళేసి వర్క్ అయితే కంప్లీట్ చేసుకొని రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నాము ఇంటికి. ఇక్కడైతే చిన్న క్లిప్పింగ్ అనేది తీశాను. ఇది విఆర్సి గ్రౌండ్ దగ్గర ఇక్కడైతే టెడ్డీ బేర్స్ అన్ని పెట్టి సేల్ చేస్తూ ఉంటారు కదా, నెల్లూరులో ఉన్న వాళ్ళకైతే ఐడియా ఉండి ఉంటుంది. చాలా బాగుంటాయి ఇక్కడ టాయ్స్ అనేది అన్నీ కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి రాగానే పిల్లలిద్దరికి వాటర్ తాపిచ్చేస్తున్నాను. పెద్ద బాబుకి అయితే ఇచ్చేసాను, తాగేస్తున్నారు. ఇక్కడ చిన్న బాబు కూడా తాపిస్తున్నాను. సమ్మర్లో బయటకు వెళ్ళొచ్చామంటే కన్ఫామ్గా పిల్లలకి వాటర్ అనేది తాపించాలి. మీరు ఇంతేనా నాలాగేనా కామెంట్ చేయండి. నెక్స్ట్ వచ్చేసి చిన్న బాబుకి దిష్టి అయితే తీపిచ్చేస్తానండి కర్పూరంతో. ఇక్కడ మీకు ఇన్ని చూపిస్తున్నాను కదా అని ఇన్నిటితో తీపిస్తాను అనుకోకండి, ఒక్క దాంతో మాత్రమే తీపిస్తాను, ఒక కర్పూరం మాత్రమే తీసుకుంటాను. దాంతో దిష్టి అయితే తీపిచ్చేసి వచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి ఇంకా బాబు అయితే నిద్రకు వచ్చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి బాబుకి కోల్డ్ చేసింది లైట్గా, అందుకోసం అనేసి కర్పూరం కోకోనట్ ఆయిల్ అయితే వేసి మంచిగా కొంచెం గోరువెచ్చగా చేసేసి తర్వాత విక్స్ అయితే బాడీకి అప్లై చేసేసి దానిపైన ఏంటంటే గోరువెచ్చగా ఉన్నదాన్ని అయితే అప్లై చేస్తాను. వెనక వెన్నుపూసకి, చిరుపక్కల, గుండె దగ్గర, అది గొంతుకి గుండెకి మధ్యలో, అలాగే అరిచేతులకి, అరికాళ్ళకి, మోకాళ్ళ కింద, మోచేతుల కింద అలా అయితే అప్లై చేస్తానండి.
అయితే ఈ విధంగా డ్రాప్స్ కూడా వేసేస్తానండి నేను. నో ముక్కులోని ఆ ముక్కులో ఒక డ్రాప్, ఈ ముక్కులో ఒక డ్రాప్ అయితే వేస్తాను.
మంచిగా మంచి రిలీఫ్ ఉంటుంది.
వేసేసి హ్యాపీగా పడుకొని నిద్రపోతాడండి బాబు అయితేనే.
మీరు కూడా ఒకసారి ట్రై చేయండి మీ పిల్లలకి ఇలాగే ఉంటే. ఎంత కోల్డ్ చేసినా కూడా అసలు నిద్ర లేవరు, అంటే ఊపిరి ఆడకుండా అలా ఏమి ఉండదు. నెక్స్ట్ వచ్చేసి ముక్కులో వేసే డ్రాప్స్ కూడా వేసేసానండి నేను, నేజల్ డ్రాప్స్ అనేది. ఇంకా అవి వేసేసి ఇక్కడ పడుకోబెట్టేశాను. బాబు అయితే నిద్రపోయారండి ఈరోజు త్వరగానే. త్వరగా అంటే నైన్కి పడుకునేసాడు. ఇక్కడ పెద్ద బాబు అయితే నిద్రపోలేదు, టీవీ చూస్తూ ఉన్నాడు. పడుకోనానా అంటే నిద్ర రావట్లేదమ్మా అనేసి అంటున్నాడు. ఇంకా నేను బాబుకి డిన్నర్ కూడా తినిపించలేదు. ఇక్కడ వచ్చేసి డిన్నర్ అయితే తీసుకొచ్చేసానండి. నేను పెద్ద బాబు ఇద్దరం తిందామనేసి బాబుకి తినిపిస్తూ నేను తినేస్తాను. ఈరోజు వచ్చేసి ఆఫ్టర్నూన్ చేసిన కర్రీ, అలాగే కొంచెం పెరుగు, వైట్ రైస్ ఇద్దరం అయితే తినేసాము. బాబుకి తినిపిస్తూ తినేసాను. నార్మల్గా అయితే బాబుకు పెట్టాకే నేను తింటాను, కానీ ఎప్పుడైనా ఓపిక లేనప్పుడు ఇద్దరం ఒకేసారి తినేస్తాం బాబుకు పెడుతూనే. నెక్స్ట్ వచ్చేసి బాబు అస్సలు ఆ డిన్నర్ అనేది సరిగానే తినలేదు. ఇంకేదన్నా స్నాక్స్ తిన్నానా అనేసి ఇస్తే ఏం వద్దన్నాడు, ఫ్రూట్ తినమంటే వద్దన్నాడు. సరే ఇవైనా తినని ఇచ్చాను, ఇవి కూడా వద్దని తల చేయి ఊపుతున్నాడు చూసారు కదా. నెక్స్ట్ వచ్చేసి బాబు కూడా పడుకొని అయితే నిద్రపోయారండి. ఇంక ఇద్దరు పిల్లలు నిద్రపోయేటప్పటికి మీకు టైం కూడా చూపిస్తాను నేను. టైం వచ్చేసి నైన్ ఫార్టీ ఫైవ్ టెన్ అలా అవుతుంది. ఆ టైంకి అయితే ఇద్దరు నిద్రపోయారు. ఇంకా వీడియో అయితే నేను ఇంకేం షూట్ చేయలేదండి. నేను కూడా టెన్ థర్టీకి అయితే నిద్రపోయాను. ఇంక తర్వాత వీడియో చూసారు కదా, వీడియో నచ్చితే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అబ్బా. చాలామంది సబ్స్క్రైబ్ చేయకుండానే వీడియోస్ వాచ్ చేస్తున్నారు, సబ్స్క్రైబ్ కూడా చేసుకోవచ్చు కదా. అలాగే నా ఛానల్లో ఇంకా చాలా వ్లాగ్స్ అయితే ఉన్నాయి, ఆ వ్లాగ్స్ అన్నీ కూడా వాచ్ చేయండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళైతే. వీడియోస్ నా వీడియోస్ చూస్తూ ఉండండి రెగ్యులర్గా, ఓకేనా. Bye bye.